రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీరామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దుర్భర విరామ సుకామ నిష్కామయటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయం పుమ. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు గనువాయుతనూజుని దీతిరాజు నీ అదను తలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయం పుమ. ఇప్పుడు జరిగిపోయిన మే నెలలో శని, గురు, రాహు, కేతువులు నాలుగు గ్రహాలు మారిన తర్వాత జూను నెలలో జరిగిపోయేది మొట్టమొదటగా చెప్పుకుందాం. రాహుకేతువులు, రాహు ఏమో కుంభంలో ఉన్నాడు, కేతు ఏమో సింహంలో ఉన్నాడు. మిగతా గ్రహాలు మొత్తం ఒక్క పక్కే పడి ఉన్నాయి. పన్నెండు రాసుల్లో రాహుకి ఏడో రాశిలో కేతు ఉంటాడు, కేతువుకి ఏడో రాశిలో రాహు ఉంటాడు. ఈ మధ్యలో ఐదు రాసులే మిగిలినాయి. ఏడు గ్రహాలు కూడా ఐదు రాసులు ఐదు రాసుల్లోనే పడి ఉన్నాయి. ఎక్కడ పడి ఉన్నాయి? ఇప్పుడు మేషరాశిలో చెప్పుకుంటున్నాం. శని మీనంలో ఉన్నాడు, శుక్రుడు మేషంలో ఉన్నాడు, రవి బుధులు వృషభంలో ఉన్నారు, గురువు మిథునంలో ఉన్నాడు, కుజుడు కర్కాటకంలో ఉన్నాడు, కేతువేమో సింహంలో ఉన్నాడు. ఇది కాల సర్పదోషం. ఎందుకంటే సూర్య చంద్రుడు ఎవరైనా సరే గ్రహణం వచ్చింది అంటే ఆ సూర్య చంద్ర సూర్యుడు రాహుకేతువుల మధ్యలో పెడితేనే గ్రహణం వచ్చింది. ఇప్పుడు మనకు కూడా గ్రహణం వచ్చింది. ఈ గ్రహణం ఏమిటా అంటే ఒక్కోడు అంటాడు ఏదో పని చేయాలి, మరి అవసరమైన పనులు చాలా ఉన్నాయి, అన్నీ చేయాల్సిందే. అమ్మో ఈ పనులన్నీ ఎప్పటికి చేస్తాను, ఎప్పుడవుతాయి, చేద్దాం, ముందు ఒక పని చేయాలి, పోదాం, చేద్దాం అనుకుంటూనే ఉంటాడు. ఏ పని చేయటట్టా కూర్చుంటాడు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా గడిచిపోతుంది. కానీ ఇట్టగే జరిగిపోతుంటుంది. ఏమిటయ్యా అంటే వాడు అంటాడు, అరే నాకు గ్రహణం పట్టిందిరా, అంటారు. ఆ గ్రహణం ఏంటంటే రాహుకేతువుల మధ్యలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల మూడవ రాశి Mithuna rasi. ఈ Mithuna rasi జాతకం చెప్పుకుందాం. కన్యామిథునాలకి బుధుడు అధిపతి. ఆ బుధుడు వల్ల ఏం జరగాలి అనేది, బుధుడు వల్ల చాలా గొప్పవాడు బుధుడు. శ్రీ మహావిష్ణువుని పూజిస్తే బుధుడు యొక్క దోషాలు పోతాయి. అదే నేను చెప్తున్నా ప్రతి వాళ్ళకి. గ్రహాలు కాదు, గ్రహ దోషాలు కాదు. గ్రహ దోషాలతో పాటు ఏ గ్రహం వల్ల ఏ దోషం ఉంటే ఏ దేవుడికి పూజ చేయాలి, ఆ వివరాలు ఉంటాయి. అదే కాదు, మీ జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే సాముద్రికం ద్వారానే సరే మీ జాతకం చూడటం మంచిది. కానీ అవసరమైనప్పుడు జాగ్రత్తగా చూడకపోతే మాత్రం, ఇప్పుడు అవసరమైన సంవత్సరం ఇది, ఈ సంవత్సరంలో జాగ్రత్తగా చూడకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఏమీ లేదండి, ఒక ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది, మందులు వాడారు, తగ్గింది. ఆయన ఏం చెప్పాడు, ఒక ట్యాబ్లెట్ ఉంటుందయ్యా, నాలుక కింద పెట్టుకోవాలి చప్పరించడానికి, నీకు ఏమాత్రం పెయిన్ వచ్చినా సరే ఎప్పుడు దగ్గర ట్యాబ్లెట్లు పెట్టుకో, లెటర్లో పోయినా సరే, ఎక్కడికి పోయినా సరే, గుళ్ళో పోయినా సరే ఆ ట్యాబ్లెట్ నీ దగ్గర ఉండాలి అన్నారు. ఆ ట్యాబ్లెట్ ఎప్పుడు అట్టు పెట్టుకుంటే డాక్టర్ చెప్పింది విని చేస్తే ప్రాణం పోకుండా ఉంటుంది. అదే కాదండి, నా వయసు వాడు, నా తోటి వాడు మరి స్కూటీ మీద వెళుతున్నాడు, హార్ట్ పెయిన్ వచ్చింది, చొక్కా జేబులోంచి ట్యాబ్లెట్ తీశాడు, ఇట్టా పట్టుకున్నాడండి చేత్తో, ఇంతే పట్టుకున్నాడు. ఈ నోటి దాకా పోయేటప్పటికి నొప్పి వచ్చేసింది, ఈ చేతిలో ట్యాబ్లెట్ అట్టాగే ఉంది, ప్రాణం పోయింది. ట్యాబ్లెట్ దగ్గర పెట్టుకున్నా కూడా ట్యాబ్లెట్కి వేసుకునే లోపలే ప్రాణం పోయింది. అది ఎందుకు జరిగింది అనేది మనం ఆలోచించుకోవాలి. మరి మనం చేసిన పాపం వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మరణం ఎట్లా ఉంటుందంటే, కొన్ని రకాల మరణాలు ఉన్నాయి. ఎట్లా ఉన్నాయంటే, కొంతమందిని బాగా వేధిస్తారు. మరి దొంగలకి అరికాల కోటింగ్ అని ఇస్తారండి. అరికాల్లో ముళ్ళు గుచ్చి నిమ్మరసం పిండుతారు, అరికాలికి దెబ్బ తగులుతుంది. దెబ్బ మాత్రం ఎక్కడ కనపడదు, ఉన్న నిజమేదో చెప్పి తీరుతాడు. అట్లాగే కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యల వల్ల ఇబ్బంది ఎందుకు పడతావు అంటే, నీవు చేసిన పాపం ఎట్లా అంటే చిత్రహింస అన్నమాట. జైల్లో వాడు తిరిగి వచ్చే లోపల వాడు నాళ్ళు నరాలు కుంగిపోతాయి. నాకు తెలిసిన వ్యక్తి ఉన్నాడు, మోకాళ్ళల్లో రక్తం తీశారు, గిలకల్లో రక్తం తీశారు.
అసలు వాడైతే వంద రూపాయల కాగితం చుట్టకి చుట్టి కాల్చేవాడు మా ఇంటికి వెనక పక్కే. వాడు పెద్ద దొంగ. వాడిని పట్టుకోవాలంటే నాలుగు పోలీసు వ్యాన్లు రావాలి, నాలుగు పక్కల నుంచి రావాలి. వాడి చేతిలో కత్తి ఉంటుంది, ఎవరినోడు పొడి చెల్లిపోతాడు. అట్లాంటి వాడికి మోకాళ్ళల్లో, మోచేతుల్లో, గీలకల్లో, మరి మోకాలు, గీలకలు, మోచేతులు, మరి మణికట్లల్లో రక్తం తీశారు, నరాల్లో అవన్నీ చచ్చుబడిపోయినాయి. చివరికి ఎట్లా నడిచారంటే చంకల్లో కర్రలు వేసుకొని నడిచారు. అయితే పోలీసులు హింస పెట్టారనుకోవటం కాదు, అటువంటి హింస పెట్టడం ఏంటంటే అదే ఒక హెడ్ కానిస్టేబుల్ తలకాయ పగలగొట్టాడు, మెదడు బయటకు వచ్చింది, మేము చూసాం. ఇంతమందిని హింస పెడితే వీడిని ఎట్లా కట్టడి చేయాలంటే ఆ విధంగా రక్తం చేసి తీసేశారు. చివరి దొంగతనాలు లేవు, ఏమీ లేవు. మరి చంకల్లో కర్ర పెట్టుకొని గుడి ముందు కూర్చొని అడుక్కొని తిన్నాడు. ఎందుకంటే ఎగినెద్దుట గంతమోసిందట. అట్లాగే అహంకారంతో పడితే ఇట్లాంటి సమస్యలు వస్తాయి. అదే కాదని ఒక్కోడు ఏం చేస్తాడంటే పాపం మనిషిని తెలియకుండా ఒక్కటే దెబ్బకి చంపుతాడు. అది మళ్ళీ పునర్జన్మలో ఏమవుతుంది? హార్ట్ అటాక్తో ట్యాబ్లెట్ వేసే లోపల చచ్చిపోతాడు. నీవు చేసిన పాపం నిన్ను హింస పెడుతుంది. ఆ హింస రాకుండా ఉండాలి అంటే గ్రహము, అనుగ్రహము రెండున్నాయి. గ్రహాలు నన్ను పట్టుకొని పీడిస్తున్నాయిరా అంటారు. ఇంటిని ఏమంటారు? గృహం అంటున్నారు. గృహం కాదు, గాకు కొమ్మివ్వకుండా రాస్తున్నాం, అది గ్రహమేది అంటే అన్ని పక్కల ఏ గ్రహాలు ఎట్టా ఉండాలి, ఏ గాలి ఎట్టా ఉండాలి, వాకిలు ఎట్టా ఉండాలి, వంటగది ఎట్టా ఉండాలి, ఇవన్నీ కూడా చూసేది అన్ని గ్రహాల యొక్క స్థానాలను బట్టి ఇల్లు కడుతున్నారు, అది గ్రహం. కానీ గ్రహం అంటే భయం కాబట్టి పలకడం మాత్రం గృహం అని పలుకుతున్నారు. రాసే పద్ధతి తెలుగులో గా రాసు వృత్తం ఇస్తున్నారు, గ్రహం అని రాస్తున్నాం. మరి ఈ గ్రహాలు మనల్ని పట్టి పీడించకుండా ఉండాలి అంటే మనం చేసిన పాపాల వల్లే సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ వృషభ రాశికి శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడికి అమ్మవారు ప్రీతి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శుక్రుడు ఏకాదశంలో ఉన్నాడు. వివాహాది శుభకార్యాలు జరగటానికి మంచి సమయం. మానవుడి జీవితానికి కొన్ని ఉన్నాయి. ముందు చిన్నతనంలో చదువు, యవనంలో భార్య, మరి యవనం తర్వాత వార్ధక్యంలో పిల్లలు, వృద్ధాప్య వృద్ధాప్యంలో డబ్బుగా కావాలి, వయసులో పుట్టిన బిడ్డ కావాలి. ఎవడైనా సరే వయస్సులో వివాహం కాక భార్య రాకపోయినా కాదు, వయస్సు తప్పి వివాహమై భార్య వచ్చి పిల్లలు లేకపోయినా, వయస్సులో సంపాదించిన డబ్బు లేకపోయినా, వయసు ఉడిగిన తర్వాత పుట్టిన బిడ్డ ఉన్నా యాభై ఏళ్ళ పెళ్లి చేసుకున్నాడండి, యాభై ఐదేళ్ళ కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఏమవుతాడు? వీడు కర్రను తెచ్చాల్సిందే కొడుకు, అన్నం పెట్టేవాడు కాదు. అట్లాగే ఏ టైంకి అది జరగాలి. అది జరగకపోవటం కారణం ఏంటంటే అంటే మన ప్రవర్తనే కారణం. ప్రవర్తన ఎట్లా ఉండాలి అంటే, ఏమంటే డ్రాయలు వేసుకున్నావు, ప్యాంట్ వేసుకున్నావు, బనీన్ దొరుకున్నావు, షర్టు దొరుకున్నావు, ఏ ఎండాకాలం కదా నేను తీసేస్తావా? బనీన్ లేకపోతే షర్టు మాసిపోతుంది. కాబట్టి ఇన్ని ఎట్లా వాడుతున్నావో ఇప్పుడు నేను చెప్పేటువంటి వృషభ రాశికి గ్రహాలు సరిగా చెప్పాలి అంటే ఐదు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. బాగున్న గ్రహాలు శుక్రుడు, కుజుడు, కేతువు. బాగున్న గ్రహాలు శుక్రుడు వల్ల వివాహం జరుగుతుంది, కుజుడు వల్ల సంతానం కలుగుతారు, కేతు వల్ల మంచి జ్ఞానం కలుగుతుంది. ఇన్ని ఉన్నాయి కానీ డబ్బులు కావాలి. డబ్బులేవి? డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే పెళ్ళం మాటందు. కాబట్టి ఈ రాశి వాళ్ళు వివాహం చేసుకునేటప్పుడు కూడా నీ జాతకం, నువ్వు చేసుకోబోయే పిల్ల జాతకం కూడా చూపించి కాలసర్పదోషం, కుజదోషం, షష్టాష్టకాలు ఇవి లేకుండా చూసుకొని పెళ్లి చేసుకోవటం ఈ గృహ ఈ వృషభ రాశి వాళ్ళకి మంచిది. అన్ని రాసుల వాళ్ళు చేయదగిన పని ఒకటి చెబుతా. అన్ని రాసుల వాళ్ళే కాదు, అందరూ చేయదగిన పని. డబ్బులున్నవాడు చేయొచ్చు, సంపాదించేవాడు చేయొచ్చు, ఏ లోటు లేకుండా బతికేవాడు కూడా చేయొచ్చు. ఇది నీకే కాదు, ఎంతోమందికి మేలు చేయటానికి కూడా నీకు అవకాశం ఉంటుంది. అది ఒక పద్యం ఉంది, చెబుతాను. అన్ని రాసులకి ఉపయోగపడుతుంది. ఇదివరకు చేసిన పాపాలని కూడా హరించుకుపోతాయి. మరి నీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. ఏమిటంటే అన్నదానము కన్నా అధిక దానము లేదు. దానాల అన్నింటిలోకి అన్నదానాన్ని మించిన దానం లేదు. ఎట్లా అంటే ఓ చోట అన్నదానం చేస్తున్నారు అనుకోండి, సరైన నీకు జ్ఞానం ఉంటే ఒక ఐదు కిలోల బియ్యపన్నం, ఓ సాంబారు, లేకపోతే పప్పు తీసుకొని వెళ్ళి పెట్టడం మొదలు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ఒక వంద మందికే పెడదాం అనుకున్నారండి, ఇంకో పాతిక మంది వస్తే నీవు తీసుకెళ్ళిన అన్నం అన్నదానానికి ఉపయోగపడుతుంది. అన్నదానము కన్నా అధిక దానము లేదు. రెండోది ఏంది? తల్లిదండ్రుల కన్నా దైవమేరి. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే వేరే దైవం లేరు. వాళ్ళని ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా చూడటం చాలా అవసరం. కాదు, నీ పెళ్ళాం అన్నం పెడుతుంది, నీ పెళ్ళాం మంచిదే కావచ్చు, నీ లెక్కలో నీ పెళ్ళాం మంచిది కావచ్చు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అన్నం తిన్నావా, నాన్న అన్నం తిన్నావా అని ఆయన వాళ్ళని అడిగి, ఏవే మా అమ్మకి మా నాన్నకి అన్నం పెట్టావా, మా అమ్మని మా నాన్న జాగ్రత్తగా చూస్తున్నావా అంటే పెళ్ళా అన్నం పెట్టకపోయినా సంతోషపడతారు, నా కొడుకు మమ్మల్ని పలకరించాడు అని సంతోషపడతాడు. అదే కాదు, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలు వినకూడదు. మీ అమ్మ నన్ను ఇట్టాంది, మీ నాన్న అట్టా అన్నాడు అని విని తల్లిదండ్రుల మీద ఎగబడకుండా నిజంగా అన్నారా లేదా చాటుగా ఎంక్వైరీ చేసుకోవటం మంచిది. తల్లిదండ్రులు చూసుకోవాలి, జీవితానికి ఉపయోగపడే భార్యను కూడా చూసుకోవాలి. అన్నదానము కన్నా అధిక దానము లేదు. ఒకటి అన్నదానం ఒకటి. తల్లిదండ్రుల కన్నా దైవమేరి, తల్లి తండ్రి తర్వాత భార్య కూడా, వాళ్ళని మించిన దైవం లేరు. తల్లిదండ్రుల కన్నా దైవమేరి. సత్యశీలత కన్నా జగతి తపమేది. అబద్ధం ఆడకుండా ఉండటం. శీలత అంటే పరస్త్రీ వ్యామోహమే చెప్పాల్సి వస్తుంది. ఒక్కతే ఆడమనిషి దొరికింది అంటే ఏ రకంగానైనా సరే, బలవంతానైనా సరే చెడగొట్టే మనస్తత్వం ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఇంత జరిగిన తర్వాత ఇంట్లో సీసీ కెమెరా దొరుకుతుంది, పట్టుకుంటారు, ఇక సాక్ష్యాలు అక్కర్లా, జీవిత ఖైదు పడుతుంది. చీ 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 చీ, ఒక్క నిమిషం కోసం ఎంత పాపం చేశారా. సత్యం అబద్ధమాడకుండా ఉన్నా కూడా ఒక్క పరస్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోయినావు. సత్యశీలత కన్నా జగతి తపం వేది. జగతిలో తపస్సు ఇంకోటి లేదు. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? దయ ఎట్లా ఉంటుందంటే, ఒక కుక్కో ఆవో బర్రో పడి కాలు ఇరిగిందండి, పడిపోయింది, అందరూ చూస్తూ పోతున్నారు, ఎందరో ఆ ఆ నాలుక తాపుతుంది. దానికి కాస్త మంచినీళ్ళు పోస్తే, దానికి కాస్త నీడ కల్పిస్తే, పైన కూడా ఏంటో తెలుసా, ఇతర జా ఈ జాతులకి, నాలుగు కాళ్ళ జంతువులకి మందుతో పని లేకుండా అవే కట్టుకుంటాయి. పది రోజుల తర్వాత అవే లేచి నడుస్తాయి, కట్టు కట్టించక్కర్లే. అటువంటి ప్రాణావసాన సమయంలో కాస్త ప్రాణం నిలబెట్టడం. సత్యశీలత కన్నా జగతి తపం వేది. దయ కంటే ఎక్కువ ధర్మమే దయ అట్లాంటిది. అటువంటి దయ చూపించాలి. ఒకసారి నా నా స్నేహితుడు ఉన్నాడు, మేము నాటకానికి పోయినాం. అక్కడ ఆయన భార్యకి షుగరు బాగా రేజ్ అయింది, కోమాలోకి వెళ్ళిపోయింది. ఫోన్ వచ్చాడండి, పరిగెత్తున్నాను, నేను కూడా పోయినాను. ఓ డాక్టర్, తెలిసిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. ఆయన చూశాడు, లాభం లేదు, గాంధీ హాస్పిటల్ పోవాలన్నాడు. మరి మరి ఆక్సిజన్ పెట్టాడు, అంబులెన్స్ మాట్లాడాడు, మొత్తం మూడు వేలు ఖర్చు అన్నాడు. అక్కడికి పోవటానికి మూడు వేలు ఖర్చు, ప్రాణం పోకుండా. ఆ మూడు వేలు నా జేబులో ఉన్న ఇచ్చి పంపించా. తెల్లారి పాల ప్యాకెట్ లేదు.
అది నాకెంతో ఉపయోగపడుతుంది. అందులో ఆనందం చాలా ఎక్కువ ఉంది. అట్లా ప్రాణావ సమయ సమయంలో ఎవడైనా అది దయ అంటారు. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? మంచి జరిగేదాన్ని చూడటం కంటే ఇక లాభం లేదు, వేరే లాభం లేదు. క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? క్రోధం ఎట్లాంటిదంటే వాడు కసపడి వచ్చాడు, మరి వాడు చచ్చిపోయిన తర్వాత కూడా పాతి కాల్పులు కాల్చాట. అంటే కత్తి అట్లాంటిది అనమాట, ఉగ్రవాదం అట్లాంటిది. మరి దయ కంటే ఎక్కువ సుజన సంగతి, క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవ మణి ఏది? ఆడమనిషిని మించినటువంటి మణి లేదు. నవరత్నాల తర్వాత పదో రత్నం ఆడమనిషి. ఆడమనిషిని జాగ్రత్తగా చూడాలి. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే మించిన రోగం లేదు. ధరణి అపకీర్తి కంటేను స్వర్గమేది? ధరణి అపకీర్తి కంటే నరకమేది? వీడు పనికిరాని వాడు అనేటువంటి పేరు పెడితే అంతకంటే నరకం లేదుట. వీడు మంచివాడు అనే కీర్తి పొందుతుంటే దానికంటే స్వర్గం లేదుట. ఇది అవలంబిస్తే ఎవరైనా సరే ఇది మళ్ళీ మళ్ళీ రీపీట్ చేసుకొని చూడండి. ఈ పద్యానికి అర్థం బాగా వినండి, దీని ప్రకారం ప్రవర్తించండి, అందరం బాగుంటాం. ఎవరికీ అపకారం చేయబాకండి, ఏ ఆడమనిషిగా అపకారం చేయ అపకారం చేయొద్దు. అది చాలా ధర్మం. స్వస్తి.